కర్రి కృష్ణుడు, నాన్న కర్రి గోవిందం, అమ్మ కర్రి యశోదమ్మ. ఊరు మనకు తెలిసిందే. వీడు హైట్లో తక్కువ, శృంగారానికి మాత్రం వీడి పూజా విధానం చూడండి.
ఓం గణనాం త్వా గణపతగిం హవామహేం కవిం కవీనాముపమశ్రవస్తమాం జ్యేష్ఠరాజాం బ్రాహ్మణాం బ్రాహ్మణాశ్వత అనుశూన్యత భీష్పద సాధనాం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ సరస్వతి సుమః శ్రీ గురుభ్యో నమః. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ తల్లి, శ్రీ గురు పుట్టేశ్వర, కుక్కె సుబ్రహ్మణ్యం, ఉడిపి శ్రీకృష్ణ, కొండగట్టు ఆంజనేయ, యేసునాథ, అల్లాహో అక్బర్. ముక్కోటి దేవతలకు నా నమస్కారాలు, నమస్కారాలు, నమస్కారాలు. కష్టాల్లో ఉన్నప్పుడు డబ్బులిచ్చావు, ఆరోగ్యం బాగాలేనప్పుడు మాత్రలిచ్చావు, పోయిన చోట బిర్యానీ ఇచ్చావు, వచ్చిన చోట బీరు విస్కీ ఇచ్చావు. 6 అవర్స్ పని, 12 అవర్స్ మంచి నిద్ర. నువ్వే సృష్టించిన తప్పులన్నిటిలో నేనేమైనా తప్పు చేసినా ఈ అమాయకుణ్ణి కాపాడు తండ్రి, కాపాడు తండ్రి, కాపాడు తండ్రి.
చూశారుగా వీడి పూజా డ్రామా. ఇక వీడు ప్లే బై సూర్యం, అమ్మ సౌభాగ్యం, నాన్న సంపూర్ణం, ఊరు విశాలపురం. ఫ్యూచర్ గురించి పెద్దగా ఆలోచించలేకపోయినా స్టైల్గా హీరోలా బ్రతకాలన్న కోరిక. అద్దం కనిపిస్తే చాలు ఆడవాళ్ళకి మేకప్ చేసుకోవడం ఎలా వీక్నెసో వీడికి ఫోన్ దొరికితే చాలు అలా అన్నమాట. దానివల్ల వీడికి పెద్ద ఎదురు దెబ్బే తగిలింది. వీడు అమీర్పేటలో ఉన్న రోజుల్లో వీడికి ఒక లవర్ ఉండేది. ఆమెను చక్కగా చూసుకోకుండా ఎంతసేపు వీడు ఫోన్లో అమ్మాయిలతో చాట్ చేస్తూనే ఉండేవాడు. ఆ అమ్మాయి ఇవన్నీ చూసి చూసి వీడిని చాలా లైట్గా తీసుకుని వెళ్ళిపోయింది. అయినా మనోడు ఏమాత్రం దిగులు చెందలేదు. ఎందుకంటే అమ్మాయిల కన్నా యాండ్రాయిడ్ చాలా ఇస్తుంది అన్న నగ్న సత్యాన్ని తెలుసుకున్నాడు. ఇది వీళ్ళ బయోడేటా. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి మనం చూడబోయే ఈ కథలో హీరోలు అండ్ మూల స్తంభాలు.
మిమ్మల్ని ఎందుకు పిలిపించారో తెలుసా బాయ్స్? మీకు గుడ్ న్యూస్.
సార్ ఏంటిది అది?
మన బగ్ బగ్ రెస్టారెంట్ని దుబాయ్లో లాంచ్ చేస్తున్నాను.
Oh congratulations sir.
Thank you, thank you, thank you.
Congratulations sir, congratulations.
Congratulation sir.
అంతేకాదమ్మా, మీ ముగ్గురిని
Oh
దుబాయ్కి ప్రమోట్ చేస్తున్నాను.
Sir
అంతేకాదమ్మా, ఇక్కడ ఎలా నీట్గా మెయింటైన్ చేశారో అక్కడ కూడా అలాగే మెయింటైన్ చేయాలి.
thank you sir, thank you so much.
Okay?
Don't worry sir, ఇక్కడ ఎలాగైతే మెయింటైన్ చేసామో దీనికన్నా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తాం.
Very good, very good. So all of you get ready to fly Dubai this month 24th. Okay?
Oh okay sir, done.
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 Oh
Ugram విష్ణుం జ్వలంతం సర్వతోముఖం సింహం భీషణం భద్రం. రే హారతి తీసుకోరా.
మసీదులో మైక్ ఆన్ అవుతుందో లేదో, దేవస్థానంలో పూజలు చేస్తారో లేదో, చర్చిలో గంట గంటకి గంట కొడతారో లేదో, అంతెందుకు మా ఫ్లాట్లో ఈ పూజారప్ప మంగళారతి మిస్ అవడప్ప. ఏరా?
మంగళహారతి తీసుకోవాలంటే మనశ్శుద్ధి ఉండాలి, లేదా దేహశుద్ధి ఉండాలి. ఆ చేతులతో రాత్రంతా చెత్త పనులు చేస్తూ మనసులో చెత్త పోస్టులు ఊహించుకుంటూ వారానికి ఒక్కసారి స్నానం చేసే నీలాంటి పందికి మంగళహారతి తీసుకునే యోగ్యత లేదు.
స్వామి, పంది కూడా దేవుడే. ఈ దేవుడి పైన అలా కోపగించొద్దు సుమి. తీర్థం తీసుకొని ప్రసాదం తిని నా బట్టలు ప్యాక్ చేయి.
శ్రీ ఆంజనేయ, కొంచెం త్వరగా తీసుకెళ్ళిపోయా.
ఎవరదే? సార్
ఎవరో ఇల్లు చూడటానికి వచ్చారు, చూపించొచ్చా?
చూపించండి సార్, దానికే ఉంది.
రండమ్మా రండి. ఆహాహాహా, ఒరే ఏ ఊరు సాంబ్రాణి కడ్డీ వేశారా?
భలేగుందా గుంట, గుమగుమలాడే గంధపు కడ్డే వేసాం సార్.
ఘుమ ఘుమ ఘుమలాడిపోతుంది. ఈ ఇంట్లో కాలు పెడితే దేవుడి గుళ్ళోకి వెళ్ళినట్టుగా ఉంటుంది.
అబ్బా
హాయ్, నా పేరు Sivaprasad, most eligible bachelor of జంట నగరాలు. కుంకుమ తీసుకో.
కుంకుమే లేదు.
ఓ సారీ, లోపలికి రండి, పెడతాను.
అది కాదమ్మా, దేవుడి గుళ్ళోకి వెళ్తే కుంకుమ ఉంటుంది, అది పెట్టుకుని ఇల్లంతా తిరిగి చూడొచ్చు.
సరే.
రండి.
వెళ్ళిపోతుంది మేడం, మంచిగుంది. అయ్య బాబు,
ఇల్లంతా బాగానే పెట్టుకున్నారు. పెయింటింగ్ వేసే పని తప్పింది నాకు.
బ్యూటీ.
నాకు సరైన జోడి.
కరెక్ట్ మామ, నీకు వదినయ్యే లక్షణాలన్నీ తనలో కనిపిస్తున్నాయి.
ఆహా, తన కోసం నేను ఒక మర్డర్ చేయడానికన్నా రెడీ.
ఎవర్ని?
మిత్రద్రోహి నిన్నే.
ఎందుకో?
మొదట కన్నేసింది నేను.
కోతి కొండముచ్చు కామెడీ కళ్ళు పీకేస్తా. ఫస్ట్ నేను చూసారా?
నైస్ హౌస్ యార్, I like this.
ఇల్లు నచ్చిందమ్మా?
నచ్చింది, చాలా బాగుంది.
ఈ కుర్రోళ్ళు ఇంటిని బాగా చూసుకుంటారు. ఈ బిల్డింగ్ మొత్తానికే ఈ కుర్రోళ్లే మహాలక్ష్మి పుత్రులు. ఈ ఇంటికి వచ్చాక వీళ్ళందరూ ఎంత ఇంప్రూవ్ అయ్యారో తెలుసా? రేపు దుబాయ్కి వెళ్తున్నారు వీళ్ళంతా కొత్త జాబ్ లో జాయిన్ అవ్వడానికి. చెప్పండి బాబు మేడంకే.
నేను చెప్తాను కదా.
నేను చెప్తాను నేను చెప్తాను సార్. నేను చెప్తాను
హాయ్ చిన్ను.
మమ్మీనా?
మేడం సౌందర్య రహస్యానికి కారణం సంతూరు సోప్.
సంతూరా? ఎక్కడ?
Bye uncle.
Hi. ఏంద్రా రేపు దుబాయ్కి వెళ్తానన్నారు, ఇంకా ప్యాకింగ్లే చేసుకోలేదు. రేపు 4:30 కల్లా ఇల్లు ఖాళీ చేయాలి మీరంతా. 4:30 తర్వాత రాహుకాలం. బయట లోపలికి వచ్చినా లోపల బయటికి వెళ్ళినా ఇద్దరికి మంచి జరగాలి. ఒకవేళ చేయలేదనుకో అడ్వాన్స్ తిరిగి ఇవ్వటం కుదరదు. మర్చిపోయాను, ఈరోజు సాయంత్రం మైసూరు పోతున్నా. మా బంధువులు పెళ్లిలే, రాత్రికి రావటం కుదరదు. మీ 6 కళ్ళు ఈ అంజయ్య ఇంటి మీద నిఘా పెట్టండి. వెళ్ళి సర్దుకోండి సామాన్లు, పోండి.
చూడరా, రేపు మనం దుబాయ్ వెళ్తున్నాం. మీరు ఇవన్నీ అక్కడ చేయకూడదు. పరస్త్రీ అంటే గౌరవంగా చూడాలి, కుక్కలాగా కామంతో చూడకూడదు.
స్వామి, నువ్వు కూడా ఇందులో పార్ట్నరే. ముందు ఈ యాసం తీసేసి సామాన్లు ప్యాక్ చేయి.
కరెక్ట్, దేవుడి ఫోటోలు ప్యాక్ చేయి.
రేయ్, మనం ఈ ఇంటికి వచ్చే 5 ఏళ్లైంది. ఈ 5 ఏళ్లలో మనమేం చేయలేదు. రేపు మనం అందరం వెళ్ళక ముందే మనమందరం కలిసి ఒక క్రాంతి చేద్దాం.
కాంతే? పంట వేసే పచ్చ కాంతేనా, లేదంటే జెండా పట్టుకునే ఎర్ర కాంత?
అదేం కాదు, పింక్ క్రాంతి.
పింక్ క్రాంతియా? అంటే అదేంటో?
సర్కార్కి ఎదురెళ్తే అది ఎరుపు క్రాంతి. అదే ఒక బ్యూటిఫుల్ అమ్మాయితో ముద్దులాడితే పింక్ క్రాంతి.
పింకా? పింక్ కాంత నిజమే, సౌండింగే సూపరు. ఈ కాంతికి నేను రెడీ.
శబాష్.
చీ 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 చీ, మీ క్రాంతి నాకు వాంతొచ్చేలా ఉంది. శాంతం.
చూడు కిట్టప్ప, మనం బ్రతికిన రోజులు బ్రహ్మచారులుగా బ్రతికాం.
పాపం. కడవలే.
ఫారెన్కైనా మగాళ్ళలా వెళ్దాం.
మీరు చెయ్యాలనుకున్న చెత్త క్రాంతికి నేను ఒప్పుకున్న ప్రసక్తే లేదు.
చూడప్ప రెడ్డప్ప, మనం వెళ్ళేది బ్యాంకాకో సింగపూరో కాదు, దుబాయ్కి. అక్కడెవరన్నా అమ్మాయిని కన్నెత్తి చూసినా కొట్టేసి పారేస్తారు తలని.
ఈ కార్యానికి స్వామి మనసు ఒప్పుకోనట్టుంది. నువ్వు ఇంట్లోనే ఉండి లగేజ్ ప్యాక్ చేస్తూ ఉండు. మేం మార్కెట్కి వెళ్ళి సొగసైన గులాబీలు చూసుకొని వస్తాం. ఏమంటావు నాన్న?
ఓకే.
Bye bye, కమానియా.
You are so hot.
Sorry, ఇప్పుడే ఇదాం కదా, బయటికి వెళ్ళొస్తా.
అయ్యో.
ఆగండ్రా,
Relax.
ఎవరది?
The beginning. Yeah.
నేను వస్తాను బ్రో.
ఆ?